అంటే ఏం చేయాలనో తెలియక వాళ్ళ అంతర్గత సమస్యలు వాళ్ళ ఇష్టం, వాళ్ళ కుటుంబ సమస్యలు వాళ్ళు ఏమైనా కొట్లాడుకొని, కానీ ఆ కార్మిక సంఘాలనే రద్దు చేసింది వాళ్ళ అధ్యక్ష. అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ మొదటికొచ్చి పాత తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కొత్తగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లి మంత్రి గారిని బుల్డోజ్ చేసే విధంగా మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదు అధ్యక్ష. చివరిగా నా సూచన ఒకటే సభ్యులందరికీ, ఎందుకంటే ఇక్కడ దాదాపుగా 119లో 60కి పైగా మొదటిసారి ఎన్నికైన సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులు ఏమనుకుంటారు వారు మాట్లాడింది విని, హరీష్ రావు గారికి 20 సంవత్సరాల అనుభవం ఉన్నది, ప్రశ్న వేసిన వాళ్ళే సప్లిమెంటరీ క్వశ్చన్స్ అడగాలనేమో అని ఈ సభ్యులందరూ కూడా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అందుకే మా నూతన సభ్యులకు నేను చెప్తున్నా, ఒక్కసారి క్వశ్చన్ హౌస్లో అడ్మిట్ అయిందంటే ఆ క్వశ్చన్ అనేది హౌస్ ప్రాపర్టీ. ఈ హౌస్లో ఏ సభ్యుడైనా కూడా సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. సప్లిమెంటరీ క్వశ్చన్ అడిగినప్పుడు స్పీకర్ అనుమతిస్తే ఎవరైనా మాట్లాడడానికి అవకాశం ఉంది. కాబట్టి మా నూతన సభ్యులకు కూడా నేను చెప్తున్నా, ప్రశ్న సభలోకి వచ్చిందంటే ఇది హౌస్ ప్రాపర్టీ కాబట్టి సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయొద్దని చెప్పి వారికి సూచన చేస్తున్నా అధ్యక్ష.
Question hour is over. Remaining questions are postponed. All papers are placed and laid on the table of house. వాయిదా ప్రతిపాదనలు. శ్రీ పాల్వాయి హరీష్ బాబు గారు, ఇటీవల కురిసిన నిరంతర వర్షాల వలన గోదావరి మరియు దాని ఉపనదుల వరదల వలన telangana రాష్ట్రంలోని కొమ్రంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల్, భూపాలపల్లి, ములుగు, ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం మొదలగు జిల్లాలలో జరిగిన పంట నష్టం గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదనను తిరస్కరించడమైనది. వాయిదా ప్రతిపాదన. హరీష్ రావు గారు, మీరు ఈ శాసనసభలనే సీనియర్ శాసనసభ్యులు. ఇది క్వశ్చన్ అవర్. ఇది సార్, మీరు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇస్తా, అవకాశం ఇస్తా, కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. మిమ్మల్ని చూసి కొత్త సభ్యులంతా నేర్చుకుంటారు హరీష్ రావు గారు. ప్లీజ్ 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 ప్లీజ్, నేను ఇస్తా, కూర్చోండి కూర్చోండి. వాయిదా ప్రతిపాదన. శ్రీ కె తారక రామారావు గారు మరియు ఇతరులు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటనతో పాటు ఇతర న్యాయపరమైన డిమాండ్ల పరిష్కారం గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించడమైనది.
సంతాప ప్రతిపాదనలు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని చెన్నూరు శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు డాక్టర్ నెమరు గుమ్మల సుధాకర్ రావు గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్దులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. మహబూబ్ నగర్ జిల్లా పెద్దవంగర మండలం వడ్డే కొత్తపల్లి గ్రామానికి చెందిన డాక్టర్ సుధాకర్ రావు గారు 1999 నుండి 2003 వరకు ఉమ్మడి వరంగల్ జిల్లా చెన్నూరు శాసనసభ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ చైర్మన్గా ప్రజలకు విశేష సేవలను అందించారు. ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఉద్యోగం ప్రారంభించి గాంధీ మెడికల్ కాలేజీలో ఎండోక్రైనాలజీ విభాగం హెడ్గా పనిచేశారు. జాతీయ అంతర్జాతీయ సదస్సుల్లో పాల్గొని 8వ పరిశోధన పత్రాలను సమర్పించారు. వీరు 2014లో ఎండోక్రైనాలజీ విభాగంలో మరియు 2016లో డయాబెటిక్ విభాగంలో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులను అందుకున్నారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2024 మార్చి 13వ తేదీన మరణించారు. వీరి వయస్సు 74 సంవత్సరాలు. సంతాప ప్రతిపాదన. హైదరాబాద్ జిల్లాలోని నాంపల్లి శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు శ్రీ మహమ్మద్ విరాసత్ రసూల్ ఖాన్ గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్దులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. మురాద్ నగర్ కార్పొరేటర్గా పనిచేసిన అనంతరము శ్రీ మహమ్మద్ విరాసత్ రసూల్ ఖాన్ గారు 1989 నుండి 1994 మరియు 2009 నుండి 2014 వరకు చార్మినార్ మరియు నాంపల్లి శాసనసభ నియోజకవర్గాల నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు తమ నియోజకవర్గాల అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2024 మే 28వ తేదీన మరణించారు. వీరి వయస్సు 75 సంవత్సరాలు. సంతాప ప్రతిపాదన మూడవది. నిజామాబాద్ జిల్లాలోని నిజామాబాద్ అర్బన్ శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు శ్రీ ధర్మపురి శ్రీనివాస్ గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకాదులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ ధర్మపురి శ్రీనివాసరావు గారు నిజామాబాద్ జిల్లా వేల్పూరులో 1948 సెప్టెంబర్ 27వ తేదీన వెంకట్రావు మరియు లక్ష్మీబాయి దంపతులకు జన్మించారు. వీరు 1989 నుండి 1994, 1999 నుండి 2003 వరకు మరియు 2004 నుండి 2009 వరకు నిజామాబాద్ అర్బన్ శాసనసభ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు 1969, 1970 మధ్య రాష్ట్ర ఎన్ఎస్యుఐ తొలి కన్వీనర్గా పనిచేశారు. అనంతరం ఆర్బీఐలో ఉద్యోగం చేస్తూ న్యాయ విద్యను అభ్యసించి నిజామాబాద్లో న్యాయవాదిగా పనిచేశారు. 2003 ఆగస్టులో పిసిసి అధ్యక్షుడిగా నియమితులైన ధర్మపురి శ్రీనివాస్ గారు వరుసగా 3 సార్లు తన బాధ్యతలను నిర్వహించారు. వీరు శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి, శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మరియు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గార్ల క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. వీరు telangana ఉద్యమ సమయంలో తన వాదాన్ని బలంగా వినిపించారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2024 జూన్ 29వ తేదీన మరణించారు. వీరి వయస్సు 76 సంవత్సరాలు. నాలుగవ ప్రతిపాదన. నిర్మల్ జిల్లాలోని ఖానాపూర్ ఎస్టీ శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు శ్రీ రమేష్ రాథోడ్ గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్దులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. ఆదిలాబాద్ నార్నూర్ మండలం తాడి హత్నూర్కు చెందిన శ్రీ రమేష్ రాథోడ్ గారు మోహన్ రాథోడ్ మరియు కమలాబాయి దంపతులకు 1966 అక్టోబర్ 20వ తేదీన జన్మించారు. వీరు 1999 నుండి 2003 వరకు ఖానాపూర్ ఎస్టీ శాసనసభ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు 2009లో ఆదిలాబాద్ ఎంపీగా గెలిచారు. వీరు 1995 నార్నూర్ జెడ్పీటీసీ సభ్యుడిగా మరియు 2006లో జెడ్పీ చైర్మన్గా గెలుపొందారు. వీరు రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2024 జూన్ 29 తేదీన మరణించారు. వీరి వయస్సు 57 సంవత్సరాలు. డాక్టర్ నేమూరి గుమ్మల సుధాకర్ రావు గారు, శ్రీ మొహమ్మద్ విరాసత్ రసూల్ ఖాన్ గారు, శ్రీ ధర్మపురి శ్రీనివాస్ గారు మరియు శ్రీ రమేష్ రాథోడ్ గారి ఆత్మలకు శాంతి చేకూరేందుకు గాను 2 నిమిషాలు పాటు మౌనం పాటిస్తాం.
టీ విరామం కొరకు సభను వాయిదా వేయడమైనది.